Hi friends, welcome back to our channel Brunda 88. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు నేనైతే ఎందుకు వచ్చాను మీ ముందుకి అని అంటే, చాలామంది వీడియోస్ చేస్తున్నారు, short వీడియోస్ చేస్తున్నారు, లాంగ్ వీడియోస్ చేస్తున్నారు, కానీ వైరల్ అవ్వట్లేదు. అసలు ఎందుకు వైరల్ అవ్వట్లేదు ఏంటి అని కొన్ని విషయాలు చెప్దామని వచ్చాను. మీ short వీడియోస్ కనుక మీకు వైరల్ అవ్వట్లేదు అని మీరు ఇంకా టెన్షన్ పడుతున్నారా అయితే నా వీడియోనైతే పూర్తి లాస్ట్ వరకు చూసి కంపల్సరీగా మీకు యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూస్తేనే మీకు నేనేం చెప్తున్నాను అనేది మీకు కంపల్సరీగా అర్థమవుద్ది. సో మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం అర్థం అవ్వదు. సో వీడియోని అయితే పూర్తిగా చూసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అయితే ఇంకా మన టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు, లాంగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు, short వీడియోస్ చేస్తూ ఉంటారు. కానీ లాంగ్ వీడియోస్ వైరల్ అవ్వడానికి కొంచెం టైం పట్టుద్ది, కానీ short వీడియోస్ వైరల్ అవ్వడం చాలా ఈజీ. అండ్ short వీడియోస్ చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ట్రెండింగ్ యాప్స్లో ఉన్నటువంటి యూజ్ చేయాల్సినటువంటి కొంచెం సెట్టింగ్స్ ఉంటుంది. సో నేను దాని గురించి అయితే ఇప్పుడు పూర్తిగా మీకు చెప్దామని అయితే నేనైతే మీ ముందుకు వచ్చేసాను. సో ఫస్ట్ ఏంటి అని అంటే, మన షార్ట్ వీడియో వైరల్ అవ్వాలి అని అంటే
దర్శనం కొనిచ్చేదాన్ని.
మనం ట్రెండింగ్లో ఉన్న short వీడియోస్ చేయాలి. ఎలా అని అంటే ప్రజెంట్ ఏ ఆడియోనైతే ట్రెండింగ్లో అవుతుంది, ఏ షార్ట్స్ అయితే ట్రెండింగ్లో అవుతున్నాయి అనేది చూసుకొని మనమైతే ట్రెండింగ్లో ఉన్న షార్ట్స్ మాత్రమే మనం షార్ట్స్ చేస్తే ట్రెండింగ్ అవుద్ది. అలానే ఓల్డ్ ఒకప్పుడు ట్రెండింగ్ అయినా ఇప్పుడు మాత్రం ట్రెండింగ్లో లేదు, కానీ అది మీకు చేయాలనిపించింది చేసిరనుకో అప్పుడు ట్రెండింగ్ అవుతుంది, కంపల్సరీగా మనకు వ్యూస్ బాగా వస్తాయి అని అయితే గ్యారెంటీ అయితే ఉండదు. సో కంపల్సరీగా మీ ట్రెండింగ్ అవుతున్న యాప్, ట్రెండింగ్ అవుతున్న ఆడియోస్ కానీ కామెడీ స్క్రిప్ట్ కానీ ఏదైనా ఉంటే ట్రెండింగ్లో ఉండే మాత్రం చేయండి. అలానే షార్ట్ వీడియోస్కి కూడా డిస్క్రిప్షన్ ఇవ్వండి, అలానే మళ్ళీ హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వండి. కంపల్సరీగా మనం వీడియో చేసిన తర్వాత కింద ట్యాగ్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనము ఏ వీడియో చేస్తున్నామో ఆ వీడియోస్కి రిలేటివ్ ట్యాగ్స్ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. అప్పుడే మన వీడియో అనేది ఆడియన్స్కి మనం ఏం చేసామనేది వాళ్ళకి అర్థమయ్యేటట్టు యూట్యూబ్ ఆల్గారిథం అయితే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది అనమాట. కంపల్సరీగా రిలేటివ్ ట్యాగ్స్ అయితే ఇవ్వండి, ట్రెండింగ్ ట్యాగ్స్ కూడా ఇవ్వండి. అంటే hashtag trending, hashtag viral shorts అని ఉంటాయి కదా, అవి కూడా ఇవ్వండి. అప్పుడే మన వీడియోని అయితే ట్రెండింగ్లో అవుద్ది. అలానే చాలామంది ఏంటి అని అంటే వీడియోస్ ఎప్పుడు పడితే అప్పుడు upload చేస్తూ ఉంటారు. అలా అస్సలు upload చేయొద్దండి. అంటే upload చేసేటప్పుడు మన వైటీ స్టూడియోలో ఆడియోస్, వైటీ స్టూడియోస్లో అనాలిసిస్కి వెళ్ళిన తర్వాత దాంట్లో ఆడియన్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాంట్లోకి వెళ్ళి మీ ఆడియన్స్ మీ వీడియోస్ ఏ టైంలో చూస్తున్నారు, ఎప్పుడు చూస్తున్నారు, ఎక్కువ ఏ టైంలో అయితే చూస్తున్నారు అనేది మనకు ఆడియన్స్ లిస్ట్లో అయితే కనిపిస్తుంది. దాంట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఓకే వాళ్ళు 4కి మీ వీడియోస్ ఎక్కువ మంది 4 o'clockకి చూస్తున్నారంటే మీరు 3:30కి upload చేసి టైం అనేది పెట్టుకోండి. టైం అనేది పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఈ టైంకి వీడియో అనేది వస్తుంది అనేది వాళ్ళకు కూడా కన్ఫర్మేషన్ ఉంటుంది, మీకు కూడా తొందరగా వ్యూస్ అనేటివి వస్తాయి.
ఇప్పుడు నాకు ఫోన్
డైలీ డైలీ చాలామంది ఒక 13, 14, 20 వరకు వీడియోస్ పెడుతూ ఉంటారు, short videos.
ఉంది కదా.
ఒక 13, 14 short videos పెడితే వైరల్ అవుతుంది అంటే కష్టం అండి. డైలీ 3-4 కంటే ఎక్కువ short వీడియోస్ పెట్టకండి. అవి చేసేటి 3-4 అయినా క్లియర్ కట్గా చేయండి, అప్పుడు మీకు కంపల్సరీగా ట్రెండింగ్ అవుద్ది. కానీ ఓ 13, 14 పెడితే దాంట్లో ఎక్కువ 2-3 మాత్రమే వైరల్ అయితే మిగతా అన్నీ అలా వైరల్ అయితే కావు. టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ అయితే కంపల్సరీగా ఇవ్వండి, ఓకేనా. ఇంకా ఏంటంటే వ్యూస్ అనేటివి షార్ట్ వీడియోస్కి అయితే వ్యూస్ అనేటివి వస్తూ ఉంటాయి. షార్ట్ వీడియోస్ వల్ల సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటారు. లాంగ్ వీడియోస్కి టైం పడుతుంది. టైం పట్టినా కంపల్సరీగా మన ఛానల్ అయితే క్లిక్ అవుతుంది. టైం మాత్రం కంపల్సరీ చాలా టైం పడుతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇది యూజ్ అవుద్దా లేదా ఇన్ఫర్మేషన్ అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, ఓకేనా. మళ్ళీ బాయ్.
స్టార్ట్.